నంద్యాల పట్టణంలో 3, 4, 5 పేజీలలో లాడ్జీలలో కౌంటింగ్ సంబంధించి వ్యక్తులకు ఎవరికైనా అనుమతులు లేకుండా రూమ్లో కఠిన చర్యలు తప్పవని వారికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో అన్ని పార్టీలకు చెందిన అనుచరులు పట్టణ పరిధిలో గదులు తీసుకుంటున్న నేపథ్యంలో పోలీసులు ఆయా లాడ్జీలపై నిఘా పెట్టనున్నారు. తమ తమ పరిధిలోని లాడ్జీల నిర్వాహకులకు పోలీసు అధికారులు పలు ఆంక్షలు విధిస్తూ హెచ్చరికలు, నోటీసులు జారీ చేస్తున్నారు. నగదులు తీసుకునే వారి సమాచారం ఇవ్వాలని, సీసీ కెమెరాలు విధిగా ఏర్పాటు చేసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. పాత నేరస్తులు వచ్చినట్లయితే అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. కౌంటింగ్ కేంద్రాల వద్దకు అభ్యర్థులు, ఏజెంట్లను మాత్రమే అనుమతిస్తుండటంతో నాయకులు, వారి అనుచరులందరూ గదుల్లోనే ఉండనున్నారు.
బాలాస్ ఎంపీ రెసిడెన్సీ నంద్యాల పోలీసు వారి సూచనల మేరకు 3, 4, 5 తారీఖులలో ఎలక్షన్లకు సంబంధించిన వారికి ఎలాంటి వారికి కానీ రూములు ఇవ్వబడవు. వివాహాది శుభకార్యంలోకి ఎవరైనా వచ్చినా వారికి రూములు ఇవ్వబడును. ఇంతవరకు బేర్ చేయాల్సిందే.
పోలీస్ నిబంధనలు పాటిస్తున్నారు.
పాటిస్తున్నాం. పోలీసు వారి సూచనలు మేము పాటిస్తున్నాం.
జల్లెడ బట్టి, ఎందుకంటే మన హెడ్ క్వార్టర్ ఇది, ఎందుకంటే కౌంటింగ్ మన దగ్గరే పాణ్యంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఉంటారన్నటువంటి ఉద్దేశంతో ఎస్పెషలీ నంద్యాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఏ ఇష్యూ జరగకూడదనే ఉద్దేశంతో హెడ్ క్వార్టర్స్ మీద స్పెసిఫిక్గా చెప్తున్నారు. పైన డీజీ కూడా టోటల్ అంతా కూడా వీటిని జాగ్రత్తగా చూసుకోండి, ఏమీ జరగకూడదు, అది ఏదైనా చూసుకొని మీరు గట్టిగా చర్యలు తీసుకోకుండా మీరు లూజుగా ఉండి ఏదైనా అట్లాంటి అవకాశాలు కల్పిస్తే లోకల్ ఆఫీసర్ల మీద 100% చర్యలు తీసుకుంటాము అని మా మీద కూడా క్లియర్ కట్గా మాకు కూడా చెప్తున్నారు. ఇది ఏమి మీరు లీనియంట్గా చూసినా, మీరు సరిగా చేయకపోయినా, మీరు పట్టించుకోకపోయినా మీ మీద చర్యలు తీసుకుంటాము అనేటువంటి స్థాయిలో మా మీద కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ మాకు కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇదేదో కామనేలే, ఇది రెగ్యులరేలే, పోలీసులు చెప్పేది మామూలేలే అనేటువంటిది తీసుకోవద్దండి. వచ్చిన తర్వాత, తీసుకొచ్చిన తర్వాత ఇబ్బంది పడద్దు, క్లియర్ కట్గా చెప్తున్నా. అవి లీనియంట్ వ్యూతో లైట్గా తీసుకోవద్దు దయచేసి చెప్తున్నా. ఎందుకంటే 100% సీరియస్గా ఉంటుంది, మా లెవెల్లో మేమే రావడం జరుగుతుంది, అది కూడా చెప్తున్నా. వస్తున్నారనేది మీకు తెలుసు, ఎవరు కాంప్లికేట్ చేస్తాడనేది కూడా మీకు కూడా తెలుసు. వాళ్ళు గుంపులు గుంపులు రావడము, 5 మంది 10 మంది 3 రూములు 4 రూములు బుక్ చేసుకోవడం, పార్టీలకు సంబంధించిన వాళ్ళు బుక్ చేసుకోవడం, అట్లాంటివి ఉంటే మాత్రము ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. డ్రై డే ఉంది గుర్తుపెట్టుకోండి. థర్డ్ నుంచి డ్రై డే స్టార్ట్ అవుతుంది. డ్రై డే స్టార్ట్ అవుతుంది, up to 5th dry day అవుతుంది. ఈ డ్రై డేస్లో ఎవడన్నా మందు తాగుతా కనపడి అనుకో, మిమ్మల్ని వాళ్ళని అందరినీ తీసుకొచ్చి లోపలేస్తాం. క్లియర్గా చెప్తున్నా, అందరినీ ఎత్తుకొస్తాం, కేసు కట్టి రిమాండ్ చేస్తాం అంతే. అది కూడా చెప్తున్నా క్లియర్గా. ఎందుకంటే మందు కనపడితే దొరికితే తెచ్చి కేసులు కట్టి పంపిస్తాం, మళ్ళీ బాధపడద్దండి. దయచేసి ఏంటంటే చెప్తున్నాం, because law and order issues ఉన్నాయి కాబట్టి దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాలా. అలాంటి వాళ్ళకి ఎవరికి కూడా మీ లాడ్జెస్లో అవకాశాలను కల్పించద్దు. దయచేసి మందు గిందు డ్రైడే ఉంటుంది కాబట్టి పొరపాటున వాడు తీసుకొచ్చినా మీరు ఇబ్బంది పడతారు. మీరు తెప్పించేది కాదు, మీది కాదు, వాడు యానించినది వస్తాడు. వాటిని కూడా అన్నింటినీ బెల్ట్ షాపుల మీద కానీ షాప్స్ క్లోజ్ అయిన తర్వాత ఎవడన్నా పొరపాటున ఇచ్చినా కానీ 100% వాళ్ళ మీద కూడా రైడ్ ఉంటుంది. రైడ్ చేసి ఎవడన్నా ఆ విధంగా వస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. దయచేసి ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఇది లార్జ్ స్కేల్లో స్టేట్ లెవెల్లో డీజీ గారి నుంచి కూడా దీని మీద క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు మా ఎస్పీ గారు మేము దాని మీద సీరియస్గా తీసుకుంటున్నాం కాబట్టి ఎలక్షన్స్ ఈ కౌంటింగ్ డేస్లో వీళ్ళు ఎవరో ఒకరికొకరు ఇందులో ఈ టపాకాయలు కూడా అలవ్ లేదు. క్లియర్ కట్గా దాని మీద మీరు చూశారు, నిన్న కూడా ఒక కేసు కట్టడం జరిగింది, 2 కేసులు. అవి కూడా సీజ్ చేసి గోడౌన్స్లో తప్ప, డిసిగ్నేటెడ్ లైసెన్స్డ్ గోడౌన్లో తప్ప ఇంకెక్కడ ఉండడానికి లేదు, అమ్మడానికి కూడా లేదు. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే త్రూ కలెక్టర్స్ ద్వారా వాటి మీద క్లియర్ కట్గా ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. వాడు కూడా ఎవడన్నా అవి క్రాకర్స్ అమ్మినా తీసుకొచ్చి వాని మీద కూడా కేసు కడతాం. ఎందుకంటే వీటి ద్వారా ఇష్యూస్ వస్తాయనేటువంటి ఉద్దేశంతో చాలా క్షుణ్ణంగా ఎలక్షన్ కమిషన్ అబ్జర్వ్ చేస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి. అవి ఇంప్లిమెంటేషన్ పార్ట్ కూడా మమ్మల్ని ఖచ్చితంగా తీసుకోమంటున్నారు. మరి ఏంటంటే మొబైల్ టీమ్స్ ఉంటాయి, రాత్రిపూట గస్తీ ఉంటుంది, పికెట్.